కార్తీక మాసం మొదటి రోజు ఏం చేయాలి? కార్తీక మాసం మొదటి రోజు ఎంతో పవిత్రమైనది. ఈ రోజు భక్తులు తెల్లవారుజామున లేచి స్నానం చేసి దీపం వెలిగించి శివుడు మరియు విష్ణువును ఆరాధించడం అత్యంత శుభప్రదం. ఇది బలి పాడ్యమి అని కూడా పిలుస్తారు. ఈ రోజు నుండి కార్తీక దీపారాధన, తులసి పూజ, శివాలయ దర్శనం మొదలు పెడితే ఆ మాసం అంతా పుణ్యప్రదంగా ఉంటుంది. శివాలయంలోకి వెళ్లి పాలు, తేనె, గంగాజలంతో శివలింగానికి అభిషేకం చేసి ఓం బళిరాజాయ నమః లేదా ఓం నమః శివాయ అని జపించడం ఎంతో ఫలప్రదం. సాయంత్రం తులసి చెట్టు వద్ద నూనె దీపం వెలిగించి కుటుంబం మొత్తం కలిసి ప్రార్థన చేస్తే ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం చేకూరుతాయి. కార్తీక మాసం ప్రారంభదినం భక్తితో ప్రారంభిస్తే ఆ మాసం అంతా శాంతి, శుభం, సద్విచారాలు మన జీవితంలో నిండిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవాలంటే మీ రాశుల ప్రకారం మీ హస్తరేఖలు చూసి జాతకం చెప్పబడును. మరిన్ని వివరాల స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లకు కాల్ చేసి కోసం నక్షత్ర జ్యోతిషాలయంను సంప్రదించండి.